అందరికీ నమస్కారం. నేను మీ ప్రకృతి నేస్తం ప్రకాష్ విత్తనాల. ఎప్పటి నుంచో గార్డెన్ చూపిస్తాను చూపిస్తాను అంటున్నాను. చాలా సార్ట్ అవుట్ చేయాల్సినవి ఉన్నాయి. బిజీగా ఉండడం వలన ఏమి చేయలేకపోయాను. సరే, ఇంకేం అది అవన్నీ సార్ట్ అవుట్ అవుతాయో లేదో ఈ సీజన్కి అని తెలియడం లేదు కాబట్టి ఇక గార్డెన్ ఒకసారి చూపించదలుచుకున్నాను. మొత్తంగా చూస్తే ఇదనమాట. ఇటువైపు ఇంకా కొంచెం సార్ట్ అవుట్ చేస్తున్నాను. ఇది మన ఆ గ్రీన్ బిన్లోదేమో ఎల్జిఎఫ్, ఈ వైట్ వైట్ మార్బుల్ కింద ఉన్న టబ్లోనేమో ఎల్ఆర్ఎఫ్ ఉంది. ఇది మన కిస్మిస్ ద్రాక్ష అన్నమాట. జస్ట్ ఇప్పుడే హార్వెస్ట్ కూడా చేశాను. సో అది సగం గార్డెన్ మన ఈ చెర్రీ ట్రీనే ఆక్యుపై చేసేస్తుంది. అందుకని మన సప్పకపోయినా మొన్న ప్రూన్ చేశాను, ఒక కొమ్మ తీసేసాము, కొంత వెలుగు వెలుగు వస్తుంది. అయితే ప్రధానంగా ఈ సొరకాయ మొక్కల్ని, ఆనపకాయ మొక్కల్ని, సొరకాయ మొక్కల్ని ఇట్లా ఇదొక గజీబో అనమాట. అంటే షామియానా ఫ్రేమ్ లాంటిది. దీని మీద క్లాత్ వేసుకుంటే నీడ వస్తుంది అన్నమాట. క్లాత్ తీసేసి దాన్నే ఒక పందిరిలాగా ఉపయోగిస్తున్నాను. అదిగో చూడండి. సో ప్రధానంగా రెండు వైపులా గార్డెన్కి రెండు వైపులా ఈ రేజ్డ్ బెడ్ సిస్టమ్ ఉంటుంది, మట్టి ఉంటుంది అందులో. సో దాన్ని ఎప్పుడూ తవ్వను. ఎక్కడెక్కడైతే మొక్కలు వేయాలనుకుంటున్నానో అక్కడ మొక్కలు నాటుతానంతే. సో ఇలా అన్నమాట. ఇదొక రేజ్డ్ బెడ్ సైడ్. ఇది నా దగ్గర వర్మీ కంపోస్ట్ బిన్ అనమాట. ఇక్కడ రెండు ట్రేలు ఉంటాయి, ఒకటి రెండు. ఈ రెండు ట్రేలలోనూ మెటీరియల్ వేసి వానపాములు వేస్తే అవి కంపోస్ట్ చేస్తాయి. కిందకేమో వర్మీ వాష్ ఈ ఇందులోకి పట్టుకుంటాం. ఈ ఈ ట్యాప్ ద్వారా మనం తీసుకోవచ్చు అనమాట. ఇకపోతే ఇది చాలా పెద్ద సైజు కాసే గుమ్మడికాయ అనమాట. మొక్కకి ఒకటో రెండో వస్తాయి అంతే. చూడండి, పిందె, ఇది పిందె అనమాట. చాలా రోజుల పిందె ఇది, కొన్ని రో డేస్ పిందె, అంటే వన్ వీక్ కూడా అవ్వలేదు ఇంకా. సో అది చాలా పెద్దది అవుతుంది, ఆ ప్లేస్ ఖాళీ చేయాలి. సో ఇది నేను ఫిగ్ మనకున్న ఫిగ్ ట్రీల నుంచి ప్లాంట్స్ తయారు చేసి మనం మా సో మా స్నేహితుడు విజయ్ గారికి ఇవ్వడానికి ఇది తయారు చేసాను, ఈ కుండీ మొత్తం ఆయనకి. సో ఇలా మొక్కలు పంచడానికి ఇట్లా చిన్న చిన్న కుండీల్లో వేసి ఉంచుతాను వంగ మొక్కలు అవి. ఆ కనిపిస్తుంది ఎత్తుగా ఉన్నది బాటిల్ని కట్ చేసి చేసిన బాటమ్స్ అప్ కుండీ లాంటిది అనమాట. ఒక పెప్సీ బాటిల్ లాంటిది. నేను తాగను కానీ పెప్సీ థమ్స్అప్ లాంటివి ఖాళీ బాటిల్ మాత్రం సేకరించేటట్టు పని చేస్తా. ఇకపోతే ఇలా వెళ్తే ఇదొక సందు. ఇందులో పొటాటో టమాటో గ్రాఫ్ట్ చేసిన మొక్క ఉంది. అలాగే ఈ నీడన పెరిగే మొక్కలు ఏమైనా ఉంటే అవి వేస్తాను అనమాట. కొన్ని కొన్ని టొమాటో మొక్కలు, చెర్రీ టొమాటోస్, ప్లమ్ టొమాటోస్ అలాంటివి నీడన పెరిగితే ఈ వంగ మొక్క కూడా బాగానే పెరుగుతుంది, చూద్దాం. కానీ సీజన్ అయిపోవచ్చింది. ఇట్లా ఇది యాపిల్ ట్రీ మొన్న నీడ కోసం అని పైన కట్ చేసేసాను, కాపు అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ కొంచెం ఎదగాలి. సో ఇది వేరే రకం, ఇది గ్రీన్ ఆరెంజ్ కలర్లో వచ్చే యాపిల్ ట్రీ అనమాట ఒరిజినల్గా. దీన్ని యాక్చువల్ సిమ్లా యాపిల్ రంగు ఉండే గాలా యాపిల్ అంటారు. ఆ కొమ్మని తీసుకొచ్చి దీనికి అంటు కట్టడం వలన ఇగో ఇక్కడ అంటు బాగానే కట్టుకుంది, చిగురయ్యి వచ్చింది. ఇంకా తీసేయాలి, కవర్ సగం చింపాను. సేమ్ ఇది కూడా అంతే. సో ఒక ఇది ఇది ఒకటి, ఇది ఫెయిల్ అయింది, ఇది చెయ్యి తగిలేసేసి విరిగిపోయినట్టుంది, ఫెయిల్ అయింది. సో నాలుగిట్లో మూడు పాస్. ఇది అయిన తర్వాత నెక్స్ట్ టైము నాకు వీలు కుదిరినప్పుడు ఇంకా వేరే రకం ఈ కొమ్మల మీద వేరే రకం యాపిల్ కొమ్మ తీసుకొచ్చి, అంటే ఎక్కువ రకాల యాపిల్ ఒకే యాపిల్ ట్రీకి పెన్ పెరిగేలాగా కాసేలాగా చేద్దామని ఐడియా అనమాట ఇది.
ఇది ఈ green bin garden waste bin అనమాట. యాక్చువల్గా ఇది మేము గార్డెన్ వేస్ట్ అంతా కలెక్ట్ చేసి బయట పెడితే కౌన్సిల్ కలెక్ట్ చేసుకుంటుంది. బట్ దాన్ని మన ఎల్జిఎఫ్ లిక్విడ్ ఫ్యాక్టరీ కింద తయారు చేశాను. ఇది వచ్చి మన ఎల్ఆర్ఎఫ్, ఇది ఎల్జిఎఫ్, ఇది ఎల్ఆర్ఎఫ్. ఈ వంగ మొక్క చూడండి, ఈ కుండీలో వేసి బాటమ్ సబ్ కుండీగా ఈ కుండీని రిజర్వాయర్ కింద పెట్టాను అనమాట. సో ఇది కూడా అంతే, ఈ కుండీ కూడా అలాగే చేశాను. ఇంకా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇది మన మిత్రులు శంకర్రావు గారు పంపించిన త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు అని చెప్పి వేసాము. ఇదొకటి ఇదొకటి, కానీ ఇంకా ఏమీ పూత రాలేదు, చాలా కాలం అయ్యింది. బట్ టెంపరేచర్లు కూడా మారిపోతున్నాయి, అంటే వెదర్ ఈ మంత్ ఎండ్కి ఇంకా ఏముండదు. ఇది ఫిగ్ ట్రీ. ఈ ఫిగ్ ట్రీకి వచ్చి చూడండి, ఆకుల మీద మచ్చలు ఉన్నాయి చూసారా. యాక్చువల్గా ఈ ఫిగ్ ట్రీ ఇది ఉంది కదా, అదే అదే పూత లోపల పూత ఉంటుందన్నమాట. ఈ వెనక నుంచి కణంలోంచి వెళ్ళి ఒక ఇన్సెక్ట్ వాటిని ఫలదీకరణం చెందించాలి, అంటే పొలినేషన్ చేయాలి. ఆ అదే పురుగు, అదే ఫ్లై లాంటిది గుడ్లు పెట్టి ఆ లార్వే కాస్త కాస్త ఈ ఆకుల్ని తినేస్తుంది అనమాట. But that's fine. జనరల్గా దాన్ని పెస్ట్ అనుకుని జనాలు చంపేస్తారు, నేను చంపను. సో అదేమి పెద్ద నష్టమేమి కాదు. సో ఒక్కొక్కసారి పెస్ట్ అనుకుని మనం కొన్ని కొన్ని వాటిని చంపేసే అవకాశం కూడా మంచిది కాదనమాట. ఇది ఒక కుకుర్బిట్కి రకానికి చెందింది. బేబీ కుకుర్బిట్ వస్తూ ఉంది, కొజెట్ అనమాట ఇది. స్కాచ్ బానెట్ అని లావు పచ్చిమిరపకాయ కాస్తుందన్నమాట ఈ చెట్టుకి, ఈ మిర్చి చెట్టు అనమాట ఇది. ఇది ఒక రకమైన సన్ఫ్లవర్.
సో ఈ బెడ్ అంతా జస్ట్ ఇది నేను యాక్చువల్గా ఒక రౌండ్ లాలీపాప్ ఆకారంలో తయారు చేసిన హెడ్జ్ రకం చెట్టు, దాన్ని వదిలేసాను ఖాళీ లేక. సో ఇది కెమిలియా అని ఒక ఫ్లవర్ ట్రీ అనమాట. ఇది యాసిడిక్ నేచర్ కావాలి దానికి. మనమేమో యాసిడిక్ నేచర్ సంబంధించిన కంపోస్ట్లు అవి వేయట్లేదు, అందుకని సరిగ్గా పర్ఫామ్ చేయట్లేదు. ఇది ఇంకొకటి అలాంటిదే లాలీపాప్ టైప్లో షేప్ తయారు చేద్దామని చేసిన మొక్క అనమాట. ఇది మన ట్రీ రోజ్. సో ఇట్లా ఈ ఎడ్జ్ అంతా కూడా నేను టొమాటోస్ వేశాను. ఇది కొంచెం నీడుండే ప్లేస్ అనమాట. ఇది నా కుండీలు పెట్టుకునే ప్లేస్. ఇది ఇది యాక్చువల్గా గార్డెన్ స్టోరేజ్. ఇది లోపల ఏమన్నా సామాన్లు పెట్టుకోవడానికి గార్డెన్కి సంబంధించి పెట్టుకుంటాను. పైన సర్ఫేస్ని ఏది వదిలేయకూడదు కదా. ఇక్కడ చూడండి స్కాచ్ బానెట్, ఇది మిరప అనమాట. చాలా కారం ఉంటుంది. అయితే ఇలాంటి పొడవు టబ్స్లో ఏంటంటే ఇది అదొక మిర్చి మొక్క. ఇక్కడ పెద్ద సైజు మొక్క అవ్వదు, అందుకని జస్ట్ దగ్గర దగ్గరకు వేసాను అనమాట. ఇంతే సైజు అవుతుంది. సో ఇట్లా ఇవన్నీ మళ్ళీ క్యాప్సికమ్ ఎవరన్నా అడిగితే ఇద్దాంలే అని చెప్పి తయారు చేశాను, కానీ ఇంకా చాలా వరకు పంచక ఇంకా మిగిలిపోయాయి, అలా వదిలేశాను. ఇది మాకు గోంగూర సరిగా రాదు కదా, ఇది సొరెల్ అని పుల్లగా ఉంటుందన్నమాట. ఫ్రెంచ్ సొరల్ అంటారు దీన్ని, ఇంక తెలిసిందే మింటు. కాకపోతే ఈ చూడండి, ఈ గులాబీ మొక్కకి ఈ కేన్కి ఇక్కడొక అంటు కట్టాను, ఇలా వచ్చింది. మళ్ళీ ఇంకొక అంటు కట్టాను ఇక్కడ. సో సెట్ అయ్యింది. సో నెక్స్ట్ ఎలా పర్ఫామ్ చేస్తుందో చూడాలి. ఈ సీజన్ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ సీజన్కే మనం దాని పర్ఫార్మెన్స్ చూడగలుగుతాం. ఇదొక వంగ మొక్క. ఓ ఒక five hundred six hundred plants వరకు తయారు చేశాను వంగ మొక్కలు. చాలా వరకు ఇచ్చాను, ఇంకొంతమంది కలెక్ట్ చేసుకోలేదు, అంత ఫ్రీగానే.
ఇది ముసుగు వంగాను వేసాను, లేట్గా వచ్చింది. అప్పారావు గారు పంపించిన సీడ్లోది, కానీ ఇక్కడ ఇంకా ఎదగలేదు. పంపించిన సీడ్స్ అన్నీ వేసేసాను. ఇది ఒక రకమైన వంగ. ఇదిను ఇదిను ఒకటే అనుకుంటాను. గ్రీన్ కలర్ వస్తుంది ముళ్ళ ముళ్ళతోటి. అదిగో గ్రీన్ కలర్ వస్తుంది. అది అది వంగ ఇది. కాకపోతే ఇటువైపు ఇందాక అటువైపు చూపించాను కదా, ఇటువైపు కూడా ప్రత్యేకంగా ఒక రెండు రెండో మూడో ఫిగ్ ట్రీలు ఉన్నాయి. తర్వాత ఎడ్జంబడి టొమాటోనే వేస్తాను. మధ్యలో చూడండి, ఇంతకంటే లావు అయ్యేసరికి ఇంకా అవ్వదన్నమాట. సో ఇది సొర చెట్టు, అది అలా పైకి వచ్చేస్తుంది కాబట్టి ఇక్కడ టొమాటో మొక్కలకి ఏమీ ఇబ్బంది లేదు. ఇవంతా హార్వెస్ట్ చేసేసాను టొమాటోస్, అందుకని లేవు, తీసేస్తూ ఉంటాను అనమాట ఎప్పటికప్పుడు. ఇంకా తీ మొక్క అయిపోతే. ఇదంతా సొర చెట్లు. దీన్ని నేను ఈ సొర చెట్లలో లాస్ట్లో ఒక సీక్రెట్ చెప్పబోతున్నాను. ఒక గమ్మత్తైన విషయం, సరదాగా ఉంటుంది ఈ గార్డెన్లో. ఇది చూడండి, ఇది సొరలో పొడవు పొడవు సొరలో ఇది ఓల్డ్ విత్తనం అన్నమాట. అంటే ఇది నేను బంగ్లాదేశీ సోదరుడి దగ్గర పెద్ద సొర తీసుకున్నాను. అది నేను ఇండియాలో చాలామంది గార్డెనర్స్కి పంచాను. అది ఇలా పెద్దగా లావుగా ఉంటుందన్నమాట. నాకు ఎప్పటి నుంచో ఇలా పొడవు సొర కావాలని నా కోరిక. సో దీన్ని పొడవు సొరని, ఇలాంటి పొడవు సొరని, అలాగే ఇందాక చెప్పిన బంగ్లాదేశీ సొర లాంటి దాన్ని కలిపి దాని పువ్వుల్ని రెండింటిని మాన్యువల్ పొలినేషన్ చేయడం ద్వారా ఇది తీసుకొచ్చానమాట. బంగ్లాదేశీ చర్మం, బంగ్లాదేశీ సొరలాగా చర్మం, ఆనపకాయ చర్మం అనమాట అది. అలాగే దీనికిలాగా మన పొడవు సొరలాగా పొడుగు వచ్చింది. ఇది వాణిజ్యపరంగా రైతులకి బాగుంటుంది, రైతుల కోసం అని ఇది తయారు చేశాను. ఇది ఇప్పుడు విత్తనానికే వదిలేసాను అనమాట. సో దీని నుంచి నేను ఈ సీజన్లో విత్తనం తీయగలిగితే బాగుంటుంది, లేకపోతే మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాలి. సో ఇలా చూడండి, దీంట్లో కలుపులు తీసేయటాలు అవి ఏమీ ఉండదు. ఏం మొలిస్తే అది అలా ఉంటుంది సాధారణంగా. యాక్చువల్గా అయితే మలిచి వేయాలి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం అండర్ పర్ఫామ్ చేస్తున్నట్టే లెక్క. ఎందుకనంటే ఈ చెక్కలు చూడండి కొంచెం లూజ్ అయిపోయాయి. సో వాటర్ ఎరోజన్ ఉంది. అలాగే పైన మల్చింగ్ ఉండేది, ఆ మల్చింగ్ పోయింది, అంటే అది మట్టిలో కలిసిపోయింది అనమాట. సో ఈ రెండు లేకుండానే ఇవి పెద్దగా లావు అవ్వకుండా కాండాలు ఇంత పర్ఫార్మెన్స్ వస్తుంది. చూడండి, ఇన్ని కాయలు బాగానే సైజు వచ్చాయి. సో అంటే నాది ఏంటంటే గొప్పగా చూపించేయాలి కాదు, ప్రయోగాలు చేయాలి. ఏమి చేస్తే ఏమవుతుంది, ఏమి చెయ్యకపోతే ఏమవుతుంది, ఎలా చేస్తే బాగా డెవలప్ అవుతుంది అనేది చూడటం అనమాట. సో రోజెస్ ఆల్మోస్ట్ సీజను బాగానే పూసాయి, అయిపోయింది, ప్రూన్ చేసేస్తాను. ఇది ఇది కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడనే వచ్చింది మన దగ్గరికి. అది ఇంకా ఏమీ పూత రాలేదు, ఈ పాటికి రావాలి. అది ఏమైనా మారిపోయిందేమో అని డౌటు. సరే, ఇండియా వచ్చినప్పుడు చూడాలి మళ్ళీ దీని సంగతి ఏంటో. అయితే నేను ఒకటి చెబుతానన్నాను కదా, ఇది చూడండి ఇక్కడ. మామూలుగా అయితే ఇక్కడ లాన్ గ్రాస్ పెంచుకుని లాన్ మూవింగ్ చేస్తూ ఉంటాం అనమాట. జనరల్గా అయితే ఇక్కడ జన్ జనరల్గా ఇక్కడ యూకేలో బ్యాక్ గార్డెన్స్ అంతా. మా అర్ధాంగి ఏమన్నదంటే బండలు వేయించేయండి అన్నదనమాట. నాకేమో గ్రీన్ ఇష్టం, ఆవిడకేమో బండలు వేయమంచమంది. అందుకని ఏం చేశానంటే అలా చూడండి, అలా మధ్యలో మట్టి నింపించాను అనమాట. దూరం దూరంగా బండలు వేయించాను. ఒక ఒక ఇటుక కంటే కొంచెం ఇటుకన్నర వెడల్పు ఖాళీలు ఉంచాను అనమాట. ఆ ఖాళీలో ముందు టర్ఫ్ వేసాము, గడ్డి వేసాం. కానీ ఆ గడ్డిని అంతగా మెయింటైన్ చేయలేకపోయాం. లాన్ మూవింగ్ చేయడానికి కష్టంగా ఉంది బండల మధ్యలో. అందుకని ఏం చేసామంటే ఇంకో ఇలా తవ్వేసేసి ఇక్కడ కూడా మళ్ళీ సీడ్లింగ్స్ సీడ్లింగ్స్ వేసాను. వేరే వేరే సీడ్లింగ్స్ వస్తాయి, కానీ ఇంకా సీజన్ అయిపోతుంది కాబట్టి ఒకవేళ అవి ఇప్పుడు మొలవకపోతే నెక్స్ట్ ఇయర్ మొలుస్తాయి అన్నమాట. తోటకూర చల్లేసాను. ఇక్కడేమో మెంతులు చల్లాను అనమాట. చూడండి ఎంత లష్ గ్రీన్లో మెంతులు వచ్చేసాయో. ఇప్పుడు ఇది రెడీ టు హార్వెస్ట్. ఒక రెండు మూడు కోతలు కోసుకోవచ్చు ఇలా అనమాట. సో ఇది మేము నడవాలనుకుంటే ఇలా నడుస్తాం మధ్యలో కాళ్ళు వేసి. సో మాకు ఇబ్బంది ఏం లేదు, ఇది హైట్ ఎదగదు కాబట్టి ఇది ఒక రకమైన డిజైన్ అనమాట. మీకు దూరంగా చూస్తే ఇంకా బాగుంటుంది అలా అనమాట. వచ్చి సరదాగా గార్డెన్లో పని చేసుకుని ఆ స్వింగ్లో కూర్చొని కొంచెం సేపు సేద తీరి మొక్కలన్నింటినీ చూసుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటాను అనమాట. ప్రొద్దుటే లేవంగానే కాఫీ కప్పు తెచ్చి తీసుకొని వచ్చేస్తాను ఇక్కడికి. సో ఇది మా సింపుల్ గార్డెన్. ఇది ఒక ప్రయోగశాలలాగే చూస్తాను దీన్ని నేను. ఇకపోతే ఇంకో రూమ్లో మొక్కలు ఉంటాయి, నర్సరీ రూమ్ అనమాట అది. అదే రూమ్లోకి వచ్చాము ఇప్పుడు. అదిగో క్యాప్సికమ్ చిన్న పార్ట్స్లో ఉంచేసాను కదా. యాక్చువల్గా ఇది క్యాప్సికమ్ ప్లాంట్. ఇది ఇది కొంచెం సెన్సిటివ్ అనమాట, అందుకని లోపల ఉంటే బాగానే పెర్ఫామ్ చేస్తుంది. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో ఒకే చెట్టుకి. ఇదంతా దీని బ్యాచ్లోవే. ఆ వాటిని నేను రీపాట్ చేయకుండా అలా వదిలేసిస్తే అదిగో ఎల్ఆర్ఎఫ్, ఎల్జిఎఫ్, ఎల్ఆర్ఎఫ్ తోటి ఆ మాత్రం ఎదిగి వాటికి వాటి శక్తికి మించి, వాటికి ఇచ్చిన మట్టికి మించి కాయలు పెంచే పెంచు పెంచుకున్నాయి. ఆ తర్వాత ఇటువైపు కొంచెం పెద్ద కుండీలే ఉన్నాయి. ఆ కుండీల్లో వేసిన కాకర బాగానే కాకరకాయలు కాసాయి. నేను ఫోటోలు పెట్టడం, మీకు మీతో షేర్ చేయటం, కొన్ని కొన్ని షేర్ ఎందుకో చేయలే చేయను నేను. నేనే షేర్ చేస్తూ ఉంటే మేము నాకు ప్రకాష్ గారికి కాబట్టి కాసాయి అంటారని నేను పెద్దగా ఎక్కువ చేయను. బట్ ఏ ఇన్స్పైర్ చేయాలి మన అందరం కూడా, అందరు నేను. చూడండి ఇక్కడ సొరకాయ, ఇది నేను చెప్పిన బంగ్లాదేశీ సొరకాయ అనమాట. ఇది మన దేశవాళీ రకం, ఎప్పుడో మన పూర్వీకులు తిన్నారు ఇది, ఈ పండించారు. ఇది ఒరిజినల్ అనమాట ఆనపకాయలో. దీన్ని లాంగ్ సొర సొరకాయని క్రాస్ చేసి నేను ఇందాక చూపించిన కాయ వచ్చేలాగా చేసాం అనమాట. లాస్ట్ ఇయర్ విత్తనం అది, దాన్ని వేస్తే ఆ కాయ ప్రొడ్యూస్ అయింది. చూడండి ఇది చాలా చిన్న కుండి, అదిగో కుండి, అదిగో ఇది ఎక్కడుంది కదా, అదిగో అదే కాండం దీనిది. ఇలా వచ్చి అలా పైకి వెళ్ళి కాయ వలన కిందకి దిగిందనమాట. దీనికి సపోర్ట్ పెట్టాను, ఈ కాయను అందులో పండించాను. సో నాకు ధైర్యంగా చెప్పగలిగే విషయం ఏంటంటే, L C N F ద్రావణ పద్ధతిలో కనుక మనం మొక్కలు నాటుకుంటే మనం అనుకున్న మొక్కల కుండీల సైజు అంటున్నాం కదా, ఆ కుండీ సైజులు పెద్దగా లేకపోయినా కూడా కాయ అయితే కాయించవచ్చు అనేది ఇక్కడ ప్రూవ్ చేయగలిగాను అనమాట నేను. సో ఇదేంటంటే లైట్ సోర్స్ తక్కువ, కాకపోతే ఈ రూమ్లో ఉష్ణోగ్రత బాగుంటుంది కాబట్టి కంట్రోల్డ్ ఎన్వైర్న్మెంట్లో పెరగాల్సిన మొక్కలు పెరుగు పెరుగుతాయి అన్నమాట. లాస్ట్ ఇయర్ ఈ ఈ బీర వేరే రకం విత్తనం అది అది వేయడం ద్వారా వచ్చిన బీర చాలా బాగా పర్ఫామ్ చేసింది. ఇప్పుడు మాత్రం ఈసారి ఎదిగిందే కానీ సరిగా పర్ఫామ్ చేయలేదు. టెంపరేచర్లు కూడా బాగాలేదు. బీర అది ఇంకా లోపల బెండ అది ఉంది కానీ నేను ఇంకా లోపలికి చూపించట్లేదు పెద్దగా. అక్కడ నీడ వచ్చేసింది, ఇదంతా అలిమేసింది అనమాట ఈ బీర అదిను. కాబట్టి ఆ మొక్కలు అంతగా ఇటు బీర కాయను కాయలేదు, అటేమో మిగిలిన మొక్కల్ని చేయలేదు. బట్ ఏదేమైనా ఇది యాక్చువల్గా ఈ ప్లేస్ ప్రధానంగా జనవరి ఫిబ్రవరి నుంచి యూజ్ చేయడం మొదలు పెడతాను. ఇగో ఇలాంటి ట్రేలల్లో కుండీలతోటి లేకపోతే మల్టీ సెల్ ట్రేలల్లోనూ ఇలాగా మొక్కలు వేసుకుని మొక్కలు నారు పెంచుతాను అనమాట. నా కోసమే కాకుండా చాలామందికి ఇవ్వటం కోసమని పెంచుతాను. ఇవ్వగా మిగిలిపోయిన ఇంకా అలాగే మిగిలిపోతాయి పాపం అనాథ పిల్లల్లాగా. కాకపోతే ఇవి ఓవర్ వింటరింగ్ చేస్తాం. ఈసారి ఈ సీజన్ పెద్ద అంటే గార్డెన్లోకి బాగా మంచి ఇలాగ చాలా టమాటో మొక్కలు అన్నీ నాటకుండా అలా వదిలేసాం. ఈసారి ఏంటంటే టెంపరేచర్లు నైట్ టైం టెంపరేచర్లు బాగా తగ్గిపోవటం ఉండడం వలన కొద్దిగా ఇబ్బంది జరిగిందనమాట. ఇక వైల్డ్ రాస్బెర్రీ అండి ఇది, ముళ్ళుంటాయి, ఆకుతో సహా ముళ్ళుంటాయి, ముట్టుకోలేము. ఇవి వచ్చినప్పుడల్లా నేను అవి కోసుకుని తింటాను. నాకు ఎక్కువైపోతే అలా ఎండిపోతాయి అన్నమాట. సో ఇవంతా ఈ కుండీలు, ఈ సందులో పెట్టిన కుండీల్లో ఇవంతా టొమాటో మొక్కలు. ఇవన్నీ కాసి కాయలు అయ్యేసరికి ఇక ఇవి ప్లమ్ అనమాట. ఇది ప్లమ్ టొమాటో ఇది. ఆహా, ఎల్లో ప్లమ్ టొమాటో. సో ఇవి ఇక్కడ కొంచెం ఎండ తక్కువగా ఉంటుంది. సో ఓన్లీ చిన్న సైజు టొమాటోలకు మాత్రమే ఛాన్స్ అనమాట ఇక్కడ. సో పెద్దవి వేసినా అంతగా రావు. సో ఇక్కడ ఒక వంగ మొక్క అయితే పాపం కష్టపడి ఎదుగుతుంది ఈ నీడలోనే, చూద్దాం. సో ఇది చూడండి, ఇది పెద్ద సైజు టొమాటో వచ్చేదనమాట. ఇక ఎక్కడో మొలుచున్న దాన్ని అలాగ అటు తీసుకొచ్చాము ఎండ కావాలని. ఇప్పుడు పర్ఫామ్ చేస్తుంది, ఎండ తగులుతుంది కాబట్టి. ఆహా, మాకు ఎండ వచ్చిందండి. సో ఇది అలా ఉంటుందన్నమాట ఎండ వచ్చినప్పుడు. ఈ విధంగా ఇది బార్బిక్యూ, గ్యాస్ బార్బిక్యూ అనమాట. ఇది సంగతి. ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి బయట. Car driveway, car car parking area ఉంది. అందులో కుండీలు పెట్టి మొక్కలు వేసిన అవి కూడా చూద్దాం రండి. ఇది ఇంటి ముందున్న car parking area, driveway అన్నమాట. అందులో ఇవి టొమాటోస్, పెద్ద సైజు టొమాటోలు. ఇదంతా ఎంట్రన్స్. ఇది టొమాటో అండ్ వంకాయ రెండు కలిపేసాం ఈ కుండీలో. క్రిత కిందటిసారి అయితే టొమాటో ఇక్కడ పది అడుగుల పైనే పైకి ఎదిగింది. ఇదంతా వంగ, టొమాటోలు ఇవన్నీ ఇవన్నీ కూడా self watering system, buttons up కుండీలే. కింద వైట్ బకెట్లో వాటర్ రిజర్వాయర్లా ఉంటుంది, పైన కుండీలో మట్టి ఉండి ఇది అవుతుంది అనమాట.
సో ఆ కుండీలో నీళ్ళు అయిపోయే వరకు మొక్క చక్కగా పర్ఫామ్ చేస్తుంది, నీటి నీటి లభ్యత కలిగి. ఇది ఒక ముళ్ళ వంగ, దేశవాళీ రకం. ఎంత పొడవు వంగ. ఆల్రెడీ హార్వెస్ట్లు అయిపోయాయి, ఇంకా చివరి హార్వెస్ట్ ఉంది. ఈ వారం రోజుల్లో ఎంతవరకు ఎదిగితే అంత కోసుకుని ఈ మంత్ చివరి వరకు మొక్కలు లైఫ్ టైం అయిపోయే వరకు ఆగుతాం అన్నమాట. కొన్ని ఏమో చూడండి, ఇది లాంగ్ వంగ. కొన్ని మొక్కల్ని వేర్లతో సహా తీసి వేర్లు పైన కొమ్మలు ప్రూన్ చేసి చిన్న కుండీల్లో వేసి లోపల పెట్టుకుంటాం. ఓవర్ వింటరింగ్ అంటాం అనమాట. వింటర్ అంతా అవి అలా ఎదక్కు ఎదగకుండా చనిపోకుండా అలా ఉంటాయి. నెక్స్ట్ సీజన్లో బయటకు తీస్తాం అనమాట.